అంటే చూడండి, ఇప్పుడు స్వామివారి పాదాలు ఇవి అన్నమాట. ఇది రెండు పాదాలు. అంటే కాలు ఇలా తిరిగి వచ్చి ఇది మోకాలు, ఇలా కిందికి వచ్చేసి ఇలా తిరిగి ఇది ఒక పాదం. అలా చూడండి, ఆ కొండ గుహ అలా ఉంది కదా, ఒకే శిల్పం ఒకే రాయి అలా తిరిగి వచ్చేసి ఇక్కడ దాకా గుహలాగా ఉంది. ఆ గుహలోనే స్వామివారు స్వయంగా వెలిసారు ఆయన. ఈ సింగరుట్ల క్షేత్రంలో దేవతలు మొట్టమొదట స్వామివారిని దేవతలు పూజించారు. అంటే దేవతల కాలం నాటికే స్వయంభూగా స్వామి ఇక్కడ ఉన్నాడు.
చాలా సంవత్సరాలు అవుతుంది.
స్వామివారి ముఖభాగం చూడండి, ఇది కిరీటం అన్నమాట. ఎక్కడి నుంచి ఇలా ఉంది, ఇది ముఖభాగము. ముక్కు, నేత్రాలు, చెవులు, నోరు, మీసాలు, గడ్డం ఇంతవరకు కొంత కాలగర్భంలో కొంత కలిసిపోయినప్పటికీ ఇప్పటికీ సుమారుగా 5000 ఎకరాల వరకు స్వామివారి ఆధీనంలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ స్వామివారి తొడల మీద హిరణ్యకశిపుని అడ్డంగా పడేసి ఉంటాడు. అతని కాళ్ళు ఇవి,
కాలు కూడా.
పాదాలు ఇవి. ఈ తీర్థాన్ని దేవతలు కూడా సేవించుకున్నారు కనుక దేవతీర్థమని.
Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే పల్నాడు జిల్లాలో కారంపూడి మండలంలో ఉన్నాం. కారంపూడి నుంచి ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో పేట చెన్నగల్ల అని ఒక చిన్న విలేజ్ ఉంది. ఆ విలేజ్ నుంచి లోపలికి వస్తే మనకి ఇదిగోండి, కొంచెం లోపలికి వస్తే ఎటువంటి బోర్డు ఒకటి కనిపిస్తుంది. ఈ బోర్డు ఏంటంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉంది కదా, శ్రీ స్వయంభూ శ్రీ సింగరుట్ల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం అని ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే నరసింహస్వామి స్వయముగా ఒక రాయికి, కొండ ప్రాంతంలో ఇదంతా అడవి, నల్లమల్ల అడవిలో ఉంటుందన్నమాట. ఆ అడవిలో ఒక పెద్ద రాయికి స్వయముగా వెలిచారు. అది కూడా ఎప్పుడు దేవతల టైంలో. ఆ విగ్రహాన్ని, విగ్రహం అంటే విగ్రహం ఏం కాదు, ఇంకా రాయికి అలా ఉంటుంది రూపం అనేది. ఆ రూపాన్ని దేవతల టైం నుంచి పూజిస్తూ వస్తుందంట. అప్పట్లో దేవతలు, తర్వాత మునులు ఋషులు, తర్వాత రాజులు, ఇప్పుడు కలియుగంలో మనం ఎంతమంది పూజించినా ఆ దేవుడు, ఆ స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే ఇప్పుడు మనం వెళ్తున్నాము. అక్కడ వచ్చేసరికి స్వామివారి నేత్రాలు అంటే కళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఒక బంగారపు కళ్ళులాగా దగ్గదగ్గ వజ్రంలాగా మెరుస్తూ ఉంటాయి. తర్వాత స్వామివారిని ఎప్పుడు కూడా ఒక నాగుపాము కాపలాగా ఉంటుందంట ఆ విగ్రహానికి, మొత్తం ఆ రూపానికి. అక్కడికి వెళ్ళి చూస్తేనే మీ కళ్ళతో మీరు అప్పుడే మీరు దాన్ని నమ్ముతారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే, టెంపుల్ రూట్ ఇటువైపు. ఇక్కడికి రావాలంటే ఎటువంటి ఆటోలు, బైకులు, బస్సులు ఏముండవు. మన ఓన్ వెహికల్తో రావాలి, లేదంటే కారంపూడిలో ఆటో మాట్లాడుకోవాలి. అటు కూడా కుదరకపోతే వినుకొండ నుంచి వచ్చే దారిలో కూడా వెహికల్స్ ఉంటాయి. అక్కడ ఏదైనా ఆటో మాట్లాడుకొని రావాల్సిందే. దారితే గుర్తుపెట్టుకోండి, సింగరుట్ల అంటారు. సింగరుట్ల స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి అంటే ఎవరైనా చెప్తారు పల్నాడులో. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go.
ఎటు చూసినా కానీ పచ్చని నల్లమల్ల అడవుల్లోనే ఈ టెంపుల్ అయితే ఉంటుంది గాయస్. టెంపుల్ గుర్తుపడటం కొంచెం కష్టం. మన వీడియో కంటిన్యూషన్గా స్కిప్ చేయకుండా ఎవరైతే చూస్తారో వాళ్ళకి మాత్రమే టెంపుల్ అర్థమవుతుంది. ఇంకా ఇక్కడ ఎన్నో కొత్త కొత్తవన్నీ కూడా కడతా వస్తున్నారు, అభివృద్ధి చెందుతూ ఉంది టెంపుల్ బాగా. అదిగోండి, ఒక కొండరాయిలోకి అమర్చబడి ఉంది కదా, ఆ కట్టడమే అలా కట్టారు రాజులు పోతూ పోతూ. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. లోపలైతే స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి విగ్రహం ఉంది. దాన్ని క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తాను. అయ్యగారిని మొత్తం డీటెయిల్స్ అన్నీ అడిగి కనుక్కుంటాను మీకోసం. ఇదిగోండి చూశారు కదా ఎంత బాగుందో, చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ పాము పుట్ట అని చెప్పాను కదా, నాగుపాము ఎప్పుడు కూడా స్వామివారికి కాపలాగా ఉంటుందని. అడవిలో అంటే ఇంకా మాత్రం సహజంగా ఉండాల్సిందే కంపల్సరీగా. ఓకే, లోపలికి వెళ్దాం ఇంకా మనం స్టోరీ తెలుసుకుందామని ప్రజెంట్.
స్టోరీ అంటే ఇక్కడ సింగరూట్లో ఉగ్ర నరసింహస్వామి స్వయంభూగా వెలసిన స్వామి ఈయన ఇటు పక్కన స్వయంభూ. తర్వాత రెండవ కాకతీయ ప్రతాపరుద్ర చక్రవర్తి అక్కడ స్వామివారిని ప్రతిష్ఠించాడు. లక్ష్మీ నరసింహస్వామి ఆయన,
నేను
ఉగ్ర నరసింహస్వామి స్వయంభూ, తనంతట తానే వెలిశాడు.
స్వయంభూ.
అలా చూడండి, ఆ కొండ గుహ అలా ఉంది కదా, ఒకే శిల్పం ఒకే రాయి అలా తిరిగి వచ్చేసి ఇక్కడ దాకా గుహలాగా ఉంది. ఆ గుహలోనే స్వామివారు స్వయంగా వెలిశారు. ఆయన వెలిసినటువంటి స్వామి ఆయన ఉగ్ర నరసింహస్వామి. ఈ స్వామివారితో పాటు స్వతఃసిద్ధంగా ఉన్నటువంటి ఆ కోనేరు మీరు చూసే ఉంటారు. కోనేరు, ఆ కోనేరు తీర్థం ఎప్పుడూ 365 రోజులు అలా ప్రవహిస్తూనే ఉంటుంది.
పక్కన కోనేరు
నిన్న మొత్తం తోడిపోసారు, మళ్ళీ నిండుతోందనమాట.
తోడిపోసిన తర్వాత మళ్ళీ వాటర్ వచ్చేసాయి.
వచ్చేస్తాయి, సహజంగా వచ్చేస్తాయి, నిండి అలా ప్రవహిస్తూనే ఉంటుంది.
ఓకే.
మనం వాడుకున్న కొద్దీ నీళ్లు వస్తూ ఉంటాయి అన్నమాట. అది అలా ఉన్నటువంటి ఈ క్షేత్రాన్ని సింగరుట్ల అని పిలువబడుతుంది. ఈ సింగరుట్ల క్షేత్రంలో దేవతలు మొట్టమొదట స్వామివారిని దేవతలు పూజించారు. అంటే దేవతల కాలం నాటికే స్వయంభూగా స్వామి ఇక్కడ ఉన్నాడు.
చాలా సంవత్సరాలు అవుతుంది.
ఆ తరువాత మహర్షులు కూడా సేవించారు. కొన్ని సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఆ కోనేటి తీర్థాన్ని వాడుకుంటూ స్వామివారిని సేవించుకుంటూ వాళ్ళ కాలం పూర్తయిన తర్వాత మహాత్ములు, మహనీయులు, చక్రవర్తులు అలాంటి వాళ్ళు ఒక్కొక్కరుగా రావడం ప్రారంభమైంది.
తర్వాత రాజుల కాలం వచ్చింది.
రాజుల కాలం, కాకతీయుల కాలంలో రెండవ కాకతీయ ప్రతాపరుద్ర చక్రవర్తి ఈ స్వామివారిని సేవించుకుని ఆయనకు ఉన్నటువంటి బాధలు తొలగినందువల్ల స్వామి మీద విశ్వాసంతో స్వామికి నేను ఏదైనా చేయాలి అని అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా వెంటనే ఈయన ఉగ్ర నరసింహస్వామి కనుక, స్వామి ఉగ్ర నరసింహస్వామిగా వెలిసి ఉన్నావు, మానవులు నీ దగ్గరికి రావాలంటే భయపడి రారేమో స్వామి, నాకు సందేహంగా ఉంది. ఎందువల్ల అంటే ఆనాడు లక్ష్మీదేవి నీ యొక్క ఉగ్ర రూపాన్ని చూసి నీ దరి చేరలేకపోతే దేవతలందరూ కూడా ఏవేవో చేసి ఆమెను చెంచు లక్ష్మిగా అవతరింపజేసి నీ దరి చేర్చారు కదా స్వామి. అలాంటిది సామాన్య మానవులు ఉగ్ర నరసింహస్వామిని కానీ భయపడి రారేమో, కనుక మీ యొక్క ఆజ్ఞ అయినట్లయితే నీ స్వరూపమైనటువంటి ఆది శంకరాచార్యుల వారు చెప్పినటువంటి లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అంటూ అమ్మవారితో కూడుకున్నటువంటి నీ యొక్క రూపాన్ని, ప్రతిమని, విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తాను స్వామి అని చెప్పి ఈ స్వామివారి యొక్క ఆజ్ఞ తీసుకొని ఈ లక్ష్మీ నరసింహ స్వామివారిని ప్రతిష్ఠించాడు. లక్ష్మీ అమ్మవారు స్వామివారి తొడ మీద కూర్చొని ఉన్నది. అమ్మవారి కమలహస్తము, స్వామివారి అభయహస్తము, శంకుచక్రాదులు ఉండేటువంటి హస్తములు స్వామివారిని ఈ విధంగా ఈ గుహలోనే పక్కనే ప్రతిష్ఠించి ఈ కొండ గుహకి ఆనించి దేవాలయ నిర్మాణం చేశాడు అన్నాడు ఆయన. ఆ తర్వాత స్వామివారికి ఆచంద్ర తారార్కము జరగాలి అంటే నిత్య నైవేద్య దీపారాధన కైంకర్యాలన్నీ కూడా స్వామివారికి మడులో, మాన్యములో, అగ్రహారములో, భూములో ఏవో ఒకటి ఉండాలి కదా అని ఆలోచించి స్వామివారి మీద యొక్క విశ్వాసంతో 7,700 ఎకరాల అగ్రహారం భూములు ఈ స్వామివారికి ఆనాడు ఆయన దారాదత్తం చేశాడు ఆ రాజుగారు.
రాజు
అంటే కొండలు, గుట్టలు, గుహలు ఇవన్నీ ఉంటాయి. తర్వాత కొంత సేవ్య భూమి ఉంటుంది. కొంత కాలగర్భంలో కొంత కలిసిపోయినప్పటికీ ఇప్పటికీ సుమారుగా 5,000 ఎకరాల వరకు స్వామివారి ఆధీనంలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇదంతా కూడా దేవాదాయ శాఖ కింద ఉంది. ఇలా ఉన్నటువంటి ఈ స్వామివారి అగ్రహారం భూముల్లో శ్రీచక్ర సిమెంట్ ఫ్యాక్టరీ నిర్మాణం జరిగింది. ఎప్పుడైతే శ్రీచక్ర సిమెంట్ ఫ్యాక్టరీ నిర్మాణం జరిగిందో వాళ్ళు స్వామివారి యొక్క క్షేత్రానికి వారి యొక్క సొంత సిమెంట్తో, సొంత ఖర్చులతో సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది.
ఇప్పుడు మనం వచ్చిన రోడ్డు దారిలో మొత్తం బోర్డు దగ్గర.
ఆ రోడ్డు అంతా సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు వేయించారు. ఆ తర్వాత ఈ కరెంట్ ఏర్పాటైంది.
ఓకే.
ఆ తర్వాత ప్రతి శనివారం ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలతో పాటు ప్రతి శనివారం అన్న సంతర్పణం ఏర్పాటు చేశారు.
ప్రతి వారం శనివారం రోజులు.
ప్రతి శనివారం 11 సంవత్సరాల నుంచి ప్రతి శనివారం జరుగుతూనే ఉంది. ఆ తర్వాత ప్రతి నెలలో రెండవ శనివారం స్వామివారి శాంతి కళ్యాణం కూడా జరుగుతుంది. ఆ తర్వాత ప్రతి నెల సుదర్శన నారసింహ హోమం అని చేస్తాం ఇక్కడ. ఎందుకు అంటే కొత్తగా ఏర్పాటైంది.
ఇంత ముందు లేదు కాదు, ఇప్పుడు కొత్తగా కట్టించారా? ఓకే.
ఇవన్నీ కొత్త కొత్తగా వస్తూ ఉన్నాయి. శ్రీచక్ర సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళ యొక్క సౌజన్యంతో ప్రతి స్వాతి నక్షత్రం రోజున సుదర్శన నారసింహ హోమం, అంటే స్వామివారి యొక్క జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం కనుక ఆ రోజున కంపల్సరిగా వాళ్ళ యొక్క సౌజన్యంతో, ఫ్యాక్టరీ వాళ్ళ యొక్క సౌజన్యంతో జరపబడుతూ ఉంటుంది.
కంపల్సరీగా జరుగుతూనే ఉంటాయి ప్రతి సెకండ్ సాటర్డే.
భక్తులందరూ ఆ శనివారం రోజున స్వామివారి శాంతి కళ్యాణం జరిగే రోజున, ఈ సుదర్శన హోమం జరిగే రోజున వచ్చి స్వామివారిని దర్శించుకొని అన్నప్రసాదం భోజనం చేసి వెళుతూ ఉంటారు. అలా ఈ క్షేత్రంలో విశేషంగా జరిగేటువంటివి రేపు రానున్నటువంటి వైకుంఠ ఏకాదశి శనివారం 23వ తేదీ అత్యంత వైభవంగా జరుగుతుంది. ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది, భజన కార్యక్రమాలు, నిరంతరంగా అన్న సంతర్పణ కార్యక్రమం ఇవన్నీ కూడా జరపబడుతూ ఉంటాయి.
ఎంతమంది వచ్చినా కానీ
ఎంతమంది వచ్చినా అందరికీ భోజనం ఏర్పాటు ఉంటుంది. తొలి ఏకాదశి రోజు, వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారి యొక్క తిరునాళ్ళు వస్తుంది.
ఓకే.
మే నెలలో వస్తుంది, వైశాఖ శుద్ధ చతుర్దశి.
ఆ రోజున తిరునాళ్ళ కార్యక్రమం, కళ్యాణము, భజన కార్యక్రమాలు అది రాత్రిపూట జరుగుతుంది. రాత్రంతా భక్తులు నిద్ర చేసి మరలా ఉదయాన్నే దర్శనం చేసుకుని వెళుతూ ఉంటారు, చేయొచ్చు.
నిద్ర కూడా చేయొచ్చు ఇక్కడే. ఓకే.
అలాంటి దివ్యక్షేత్రం ఈ యొక్క క్షేత్రం మన పలనాటి సీమలో కారంపూడి మండలం పేట సన్నగండ్ల గ్రామం సమీపంలో నల్లమల అడవులు అంటారు వీటిని. ఈ నల్లమల అడవులలో వేంచేస్తున్నటువంటి స్వామిని ఎవరైతే దర్శిస్తారో వారికి తప్పకుండా వారి వారి యొక్క కోరికలు నెరవేరుతూ పునః పునః మరలా స్వామివారి దర్శనం చేసుకుని వాళ్ళ యొక్క చేతనైనంత వరకు మొక్కుబళ్ళు చెల్లించుకుంటూ ఆయా ఆయా కార్యక్రమాలలో పాల్గొని తరిస్తూ ఉండేటువంటి పుణ్యక్షేత్రం ఈ యొక్క దివ్యక్షేత్రం. దీన్ని సింగరుట్ల అని పిలువబడుతూ ఉంది. సింగరుట్ల క్షేత్రం, సింగరుట్ల అగ్రహారం అని కూడా పిలుస్తూ ఉంటారు.
ఇప్పుడు మామూలుగా ఏర్పడిందంటే ఇంకా దేవతల టైంలోంచి ఏర్పడింది అన్నారు కానీ ఒక సంవత్సరం అంటూ ఏం లేదు ఇంక మనకి.
అలాంటి స్వయంభూ లేదు. స్వయంభూ అంటే తనంతట తానే వెలిసాడు.
అదే అదే ఇంకా అది ఎవరు.
దేవతల కాలాన్ని మనం మన కాలంలోకి తీసుకోవడానికి కష్టం. అంటే కలియుగారంభానికి ముందుగానే స్వామివారు ఉన్నారు ఇక్కడ.
ఓకే. మరి ఇప్పుడు స్వామివారిని మనం గుర్తించాలంటే మనం మొత్తం కలిసిపోయింది కదా, స్వయం కదా, ఎట్లా?
మనకి ఇక్కడ రేఖా మాత్రంగా దర్శనం ఇస్తారు స్వామి, కనపడతారు అనమాట. అంటే చూడండి, ఇప్పుడు స్వామివారి పాదాలు ఇవి అనమాట. ఇది రెండు పాదాలు. అంటే కాలు ఇలా తిరిగి వచ్చి ఇది మోకాలు, ఇలా కిందికి వచ్చేసి ఇలా తిరిగి ఇది ఒక పాదం, ఇలా తిరిగి వచ్చేసి ఇది మోకాలు, ఇలా తిరిగి వచ్చేసి ఇది రెండవ పాదం.
ఓకే.
స్వామివారి ముఖభాగం చూడండి, ఇది కిరీటం అనమాట. ఇక్కడి నుంచి ఇలా ఉంది. ఇది ముఖభాగము, ముక్కు, నేత్రాలు, చెవులు, నోరు, మీసాలు, గడ్డం ఎంతవరకు, స్వామివారి యొక్క పొట్ట భాగం ఎంతవరకు ఉంది. స్వామివారి యొక్క కుడి చేయి చూడండి, ఇలా వచ్చేసి చక్రం ఉంది చేతిలో ఇటు పక్కకి.
అవునవునవును.
అలాగే ఇటు వచ్చేసి వామహస్తంలో శంఖం ఉంది, చేతిలో నామం పెట్టుంది. స్వామివారి పొట్ట భాగం ఎంతవరకు అన్నాం కదా. ఈ స్వామివారి తొడల మీద హిరణ్యకశిపుని అడ్డంగా పడేసి ఉంచాడు, అతని కాళ్ళు ఇవి,
కాళ్ళు కూడా.
పాదాలు ఇవి,
కాలు కూడా.
ఆ!
చేతులు తలకాయ ఇటు వేలాడబడి ఉంటుందన్నమాట. అంటే స్వామివారు చతుర్భుజుడు, హిరణ్యకశిపుని వధిస్తూ ఉండేటువంటి ఆకారం.
హ్మ్.
ఓకే.
అంటే ఈ రెండు చేతుల్లో శంకు చక్రాలు ఉన్నాయి కదా, ఇక్కడి నుంచి ఉండేటువంటి చేతులతో తన తొడల మీద ఉన్నటువంటి
హ్మ్.
హిరణ్యకశిపుని
హిరణ్యకశిపుని సంహరించి ప్రహ్లాదుని రక్షించి లోక కళ్యాణప్రదంగా అవతరించినటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్లో ఇది నాలుగవ అవతారం, మత్స్య కూర్మ వరాహ నారసింహ అవతారం.
అవతారం.
ఆ అవతారం స్వయంభూగా ఇక్కడ వేంచేసి ఉన్నారన్నమాట స్వామి. తర్వాత ఈ లక్ష్మీ నరసింహస్వామిని ప్రతిష్ఠించబడి ఆ తర్వాత ఈ ఆలయ నిర్మాణం ఇవన్నీ కూడా వరుసగా జరుగుతూ వచ్చాయన్నమాట.
ఇంకైతే స్వామివారిని అసలు ఎవరు ఏం కదిలేయట్లే, ఏం టచ్ చేయట్లే ఇంక అప్పట్లో అది.
ఎవరు ఏం తయారు చేసింది లేదు, స్వయంభువు తనంతట తానే వెలసినటువంటి స్వామి.
ఇంకా తెలుసుకోవాల్సింది
అలాంటిది ఇహ ఏ క్షేత్రంలో అయితే ఔదుంబర వృక్షాలు ఉంటాయో కొన్ని కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఆ మేడి చెట్లు రెండు కూడాను దత్తాత్రేయ స్వరూపం అంటారంటే త్రిమూర్తి స్వరూపం, దత్తాత్రేయ స్వరూపం.
బయట ఒక చెట్టు ఉంది కదా, కాయలు కాసి బాగా. ఓకే. ఆహా. చెట్టు.
అలాంటి ఆ వృక్షాలు ఉన్నటువంటి క్షేత్రం మహిమాన్వితమై ఉంటుంది అని చెప్పబడింది. అలాంటి క్షేత్రం. ఆ తర్వాత ఇక్కడ విశేషం ఏమిటంటే స్వామివారు స్వయంభూగా వేంచేసి ఉండడం ఒకటి.
రెండవది, ఒకే గర్భాలయంలో రెండు రూపాలుగా ఒకే స్వామి రెండు రూపాలలో మనకి దర్శనం ఇవ్వడం ఒకటి ఇక్కడ విశేషంగా చెప్పబడుతుంది. ఆ తర్వాత ఆ స్వతః సిద్ధంగా వచ్చినటువంటి కోనేటి తీర్థం, అది దేవతలు సేవించుకున్నారు, మహర్షులు సేవించుకున్నారు, మహనీయులు సేవించుకున్నారు.
కోనేరు.
పుణ్యతీర్థంలో ఉంది, క్షేత్రంలో ఉంది కనుక దేవతీర్థమని, ఋషితీర్థమని, పుణ్యతీర్థమని, గంగాతోయంతో సమానమైనటువంటి తీర్థంగా చెప్పబడుతుంది. ఆ తీర్థాన్ని ఎవరైతే శిరస్సును చల్లుకుంటారో వాళ్ళ యొక్క పాప పరిహారం అవుతుంది, స్వామి దర్శనం సౌభాగ్యం కలుగుతుంది అని చెప్పబడింది. అలాంటి అక్కడ ఉన్నటువంటి అమ్మవారు ఇక్కడ చెంచులక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామి అనమాట.
ఆపోజిట్లో మనకి ఎదురుగా
చెంచులక్ష్మి అమ్మవారు అనమాట.
అమ్మవారు
ఆమె ఆదిలక్ష్మి అమ్మవారు భ్రమ చెంది చెంచులక్ష్మీదేవి వేరు అనుకుని ఆమె అలిగిపోయి అక్కడ కూర్చుంటే స్వామి చెంచులక్ష్మి ఆదిలక్ష్మి వేరు కాదు, నారాయణుడు నరసింహుడు వేరు కాదు, నా రూపాన్ని నువ్వు గుర్తించలేకపోయావు అంతే అని చెప్పేసి ఆ అమ్మవారిని కూడా బుజ్జగించి ఆమెని పక్కన కూర్చోబెట్టుకుని స్వామి అక్కడ ఆకారం ఉంటుంది, విగ్రహం ఉంటుంది అక్కడ.
అక్కడ చూడొచ్చుగా.
ఆదిలక్ష్మి అలిగిపోయిన ఆదిలక్ష్మి అమ్మవారు అంటారు.
ఓకే, అలిగిపోయింది. ఓకే,
ఆ అమ్మవారి సమేతంగా స్వామివారు అక్కడ ఉంటారు. పక్కన రాజ్యలక్ష్మి సమేత ఆదిలక్ష్మి అన్నట్లుగా పక్కన ఆలయంలో అర్చింపబడుతూ ఉంటుంది.
చూడగానే అర్థమైపోతుంది కదా మొత్తం అక్కడికి వెళ్తే.
అవును, లోపల ఏముండదు, గుహ లోపలికి ఏముండదు.
ఓకే,
అక్కడికి వెళ్ళంగానే చిన్న గుడిలాగా ఉంటుంది, కనపడుతుంది.
బయటకు. ఓకే, ఇప్పుడు అయ్యగారు ప్రతి శనివారం స్వామిని అలంకరిస్తారని చెప్పారు కదా, అంటే స్వామివారి నేత్రాలు దగదగ మెరుస్తూ ఉంటాయి, హారాలు అవన్నీ పెడతారు మొత్తం. అప్పుడు ఆ టైంలో చూస్తే స్వామివారు ఇంకా అందంగా కనిపిస్తారని స్వామివారి మొబైల్లో ఉన్న ఫోటోలు మీకు చూపిస్తున్నాను చూడండి. శనివారం వస్తే మీరు ఇలాగే స్వామివారిని చూడొచ్చు. ప్రజెంట్ అయితే మామూలు రోజులు కాబట్టి నార్మల్గా ఉంచారు. ఇలా నార్మల్గా ఉంచారు కాబట్టి ఆయన చేతులు కానివ్వండి, ఆయన రూపం మనం క్లియర్గా దగ్గర నుంచి చూడగలుగుతున్నాం. ఇదిగోండి పక్కన ఆదిలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంది చిన్నది. ఇదిగోండి శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ అని ఉంటుంది. ఇది కూడా పక్కనే కట్టేస్తారు. ఇక్కడ విగ్రహాన్ని కూడా ఆ రోజు మండపంలో కూర్చోబెడతారంట హోమం దగ్గర. చూడండి, మనం అడగగానే అయ్యగారు ఎంతో ఓపిక చేసుకొని ప్రతి ఒక్క విగ్రహం గురించి, ప్రతి ఒక్క దేవత గురించి వివరంగా చెప్పారు మనకి. మనం వెళ్ళే ప్రతి టెంపుల్ దగ్గర కూడా ఇలా క్లియర్గా వివరంగా మీకు అర్థమయ్యేలాగా చెప్తే చాలా బాగుండేది. కానీ కొన్ని చోట్ల మనకి కెమెరాలు కూడా అలో చేయరు. ఇక్కడ మాత్రమే అన్నీ కూడా దగ్గరుండి చూపించగలుగుతున్నా ఎంత మంచిగా. ఓకే, తర్వాత ఇంకో ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్దాం. మనకి టెంపుల్ పక్కనే ఉంటుంది కోనేరు వచ్చేసరికి. ఇదిగోండి ఇట్లా బ్యాక్ సైడ్ మనకి వర్షాలు పడినప్పుడు అయితే పైనుంచి వాటర్ ఇంకా మొత్తం అటు నుంచి అన్ని వైపుల నుంచి కవర్ అయ్యే వాటర్ ఆ పైనుంచి వస్తాయి కిందకి. ఒక వాటర్ ఫాల్స్ లాగా మనం ఆ టైంలో చూడొచ్చు.
వాసుదేవ.
ఈ వాటర్
అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యభ్యంతర శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
సింగరోడ్ల క్షేత్రంలో ఉన్నటువంటి స్వతః సిద్ధమైనటువంటి కోనేరండి ఇది. ఇది ఈ విధంగా 365 రోజులు ఇలా నీరు నిలవ ఉంటుంది, ప్రవహిస్తూనే ఉంటుంది. మనం ఎప్పుడైనా ఎక్కువగా వాడుకుంటే, అంటే నిన్నటి రోజున శుభ్రం చేయడం జరిగింది, అందువల్ల వాటర్ తక్కువగా ఉంది. ఇంకా సేపటికి నిండుతుంది, ప్రవహిస్తూ ఉంటుంది. ప్రతినిత్యం 365 రోజులు ఇలా ప్రవాహంలోనే ఉంటుంది. ఈ తీర్థాన్ని దేవతలు కూడా సేవించుకున్నారు కనుక దేవతీర్థమని, మహర్షులు ఋషులు కూడా సేవించుకున్నారు కనుక ఋషితీర్థమని కూడా చెప్పబడుతుంది. పుణ్యక్షేత్రంలో ఉంది కనుక స్వతః సిద్ధంగా ఉన్న కోనేరు కనుక గంగాతోయంతో సమానమైనటువంటి తీర్థంగా ఈ తీర్థాన్ని చెప్పబడింది. అలాంటి ఈ తీర్థాన్ని మానవులు ఎవరైనా సరే శిరస్సున ప్రోక్షణ చేసుకున్నట్లయితే వారి యొక్క పాపం పరిహారం అవుతుంది అని, భగవంతుని దర్శనానికి శుద్ధి కలిగి వారు భగవద్ దర్శనానికి అర్హులు అవుతారు అని చెప్పబడింది. కాశీలో ఉన్నటువంటి గంగాతోయంతో సమానమైనటువంటి తీర్థంగా ఉన్నటువంటి ఈ తీర్థాన్ని సేవించినటువంటి వాళ్ళకి, తీర్థం పుచ్చుకున్నటువంటి వాళ్ళకి, ఈ స్వామి దర్శనం చేసుకున్నటువంటి వాళ్ళకి కూడా సర్వ పాపహరణం జరిగి సర్వ శుభప్రదంగా ఉంటుంది అని పెద్దల నానుడి. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
అయ్యగారు మీకు ఒక చెట్టు గురించి చెప్పారు కదా, ఇందాక వీడియోలో చూసే ఉంటారు, మేడి చెట్టు అని. ఇక్కడ ఈ చెట్టు ఏ టెంపుల్ అయితే ఉంటుందో ఆ టెంపుల్ చాలా మంచిదని అయ్యగారు చెప్పారు. సో ఈ మేటి చెట్టు కాయలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఇవి చెట్టు నిండా, చెట్టు కనపడకుండా చెట్టు మొత్తం కూడా ఇవే, ఈ కాయలు మొత్తం కవర్ అయిపోయింది చెట్టు. ఇది నేను చూడడం కూడా ఇక్కడే ఈ టెంపుల్లో చూశాను. ఇప్పుడు దాకా నేను చాలా దేవాలయాలు తిరిగాను కానీ ఎక్కడ కూడా ఇలాంటి చెట్టు అయితే చూడలేదు. ఇది ఒక్కటే ఉంది మళ్ళీ ఇక్కడ. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో స్టెప్స్ ఉంటాయి. ఈ స్టెప్స్ ఎందుకంటే అమ్మవారు అలిగి వెళ్ళిపోయింది కదా స్వామివారి దగ్గర నుంచి. అలిగి వెళ్ళిపోయిన అమ్మవారు ఎక్కడ చూసినా మీరు ప్రతి చోట ఒక గుహలోనే ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా స్వయం ఒక రాయి మీదే అమ్మవారు అయితే ఉంటారు. అవి దగ్గర నుంచి చూడొచ్చు. ఇక్కడ మాత్రమే క్లియర్గా చూపిస్తా మీకు. ఇదిగోండి, కొంచెం లోపలికి అలా ఉంటుంది. ఇక్కడ మొత్తం కూడా ఎక్కువగా కింద ఏంటంటే రాయి మీద రాయి, అంటే ఇక్కడ కోరికలు నెరవేరుతాయని అందరి భక్తుల నమ్మకం. ఇదిగోండి, ఒక రాయి మీద రాయి పెట్టి వాళ్ళ కోరికలు కోరుకుంటూ ఉంటారు. కొంచెం లోపలికి ఉంటుందిలేండి, కొంచెం చీకటిగా కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ అమ్మవారు అలిగి వెళ్ళి ఇక్కడ కూర్చుందనమాట. ఇక్కడ నుంచి టెంపుల్కి పక్కనే ఉంటుంది. అక్కడ నుంచి చూస్తే మీకు స్టెప్స్ ఒక కొండ మీద ఎక్కినట్టు ఒక గుహలో ఉంటాయి. ఇదిగోండి ఇట్లా.
చాలా అద్భుతమైన టెంపుల్స్ పల్నాడు జిల్లాలో చాలా ఉన్నాయి. మంచి మంచి హిస్టరీ ఉన్న టెంపుల్స్, చాలా శక్తివంతమైనవి, పవర్ఫుల్ గాడ్ మొత్తం కూడా. ఇలాంటి మంచి మంచి టెంపుల్స్ చాలా తీస్తాను మన ఛానల్లో. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకే, ఒక ఇంట్రెస్టింగ్ మంచి టెంపుల్తో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.